అందరికీ నమస్కారం ఈరోజు మన తెలుగు యువత ఈరోజందరు కూడా ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినం జరుపుకోవడానికి ఇక్కడంతా వచ్చారు మరి మనందరం కూడా ఒకటి గుర్తు చేసుకోవాలి యంగ్ డైనమిక్ తెలుగు ఐకాన్ శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు మనందరం కూడా ఈ యొక్క ఆఫీస్ నుంచి అన్నకు గట్టిగా అనిపించే మాదిరిగా హ్యాపీ బర్త్డే లోకేష్ సార్ అని మీరందరూ గట్టిగా ఒకసారి చెప్పాలని కోరుకుంటున్నాం ఎందుకంటే నారా లోకేష్ గారు ఏ విధంగా ఈరోజు మన ముందు ఉన్నారనేది ఒక నిదర్శనం అదేంటంటే ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషి గొప్పగా ఉండాలి అంటే అది ఆయుధమే విద్య ప్రస్తుత రాజకీయాల్లో విద్యావంతులు ముందస్తు ఉండాలి అప్పుడే మన ప్రపంచం కానీ రాష్ట్రం కానీ ముందుకెళ్తుందని నెల్సన్ మండేలా గారు చెప్పారు మరి ఆ ముందు వరుసలో ఉన్న ఒకే ఒక వ్యక్తి మరి అధిక విద్యావంతుడు నారా లోకేష్ గారని చెప్పొచ్చు ఎందుకంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో అంటే మీ అందరికీ తెలుసు ప్రపంచంలో ఉన్న ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ అన్నిటి కూడా అక్కడే పూడిపోసుకుంటాయి అలా చదివి మరి విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని మరి తాతగారి ఆశయాలతో మరి తండ్రి చంద్రబాబు నాయుడు గారికి ఎలాంటి మచ్చ లేకుండా మరి తన యొక్క నాయకత్వ పటిమని పెంచుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు అయితే ఈరోజు మీ అందరికీ నేను ఒకటి చెప్పాలి నాలుగున్నర సంవత్సరాల క్రితం నారా లోకేష్ గారు ఒక ఇనుప ముక్క ఆ ఇనుప ముక్కని సలసల కాగే రాజకీయాల నుంచి భగభగ వండే మంటల నుంచి ఎర్రగా కంది బయటకొచ్చిన ఆ యొక్క ముక్కని పలు సుత్తి దెబ్బలతో కొట్టి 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 ఒక గొప్ప ఖడ్గమే వచ్చిన మరి ఆ ఖడ్గమే నారా లోకేష్ గారు అని కూడా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాలు మీరు కనుక ఆంధ్రప్రదేశ్ చూస్తే యువత కానీ ప్రతి ఒక్క ప్రజలు కానీ ఎన్నో బాధలు అంటే నోరు తెరిస్తే కేసులు ఎలా ప్రశ్నిస్తే కేసు ప్రతిపక్ష నాయకుల మీద ఇళ్ల మీద దాడులు ఎవరన్నా ముందుకొచ్చి మాట్లాడాలంటే భయం ఇలాంటి భయంతో ప్రజల సమస్యలన్నీ కూడా లోపలే పెట్టుకొని బాధపడుతున్న ప్రజలకి వాళ్ళ గళమై యువకుల అధిపతిగా మరి నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు ఆ పాదయాత్రలో ఎన్నో ముళ్ళు రాళ్ళు రకరకాలుగా వేధించారు కానీ అవన్నీ కూడా శాపాలై ఈ యొక్క వైసీపీకి ఒక శిశుపాలుని చరిత్ర ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు ఆ విధంగా ఆ కథ ముగిసింది ఈరోజు మరి పాదయాత్రతో రాటుదేలి మరి మీ అందరూ ఏ విధంగా ప్రజలు ఆయన్ని నాయకుడిగా యాక్సెప్ట్ చేశారో ఆ యొక్క నాయకుల పటిష్టని మీ ముందుంచి రానున్న ఎలక్షన్లో కంపల్సరిగా మీ అందరికీ తెలుసు మరి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్స్ అన్న రా కదలిరా అనే మీటింగ్కి ఏ విధంగా ప్రజల స్పందన ఉందో మీ అందరికీ తెలుసు అటుపక్క పవన్ గారు మరి లోకేష్ గారు వీళ్ళందరూ కూడా కలిసి అందరు ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు ఎలక్షన్స్ ఆంధ్రాలో ఎప్పుడు వస్తాయా ఎప్పుడొస్తాయా అని మీ అందరికీ కూడా నేను ఆంధ్రప్రదేశ్ నుంచి గట్టిగా చెప్తున్నాను రానున్న ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జెండా ఆంధ్రప్రదేశ్లో ఎగురుతుందని కూడా మనం సీఎం బాబు గారిని చేసుకుంటామని మీ అందరి మనసులో ఒకటే ఉంది అది నాకు బాగా తెలుసు నేను కూడా అదే కోరుకుంటున్నాను ఎందుకంటే నేను తెలుగుదేశం కార్యకర్తగా మీ ముందు పనిచేస్తున్నా కానీ ఎలాంటి పదవులు కానీ ఏమి కూడా ఇక్కడ ఆశించకుండా నాలాంటి అండి మీ కార్యకర్తలు ఇందాక చెప్తున్నారు ఇక్కడ అధికారం లేకపోయినా ఇంత గొప్పగా మరి మీ పార్టీని కాపాడుతున్నందుకు మీ అందరి మనసులో శ్రీ నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అనే మాదిరిగా మీరందరూ ఆ యొక్క పిలుపుకి మీరందరూ వెయిట్ చేస్తున్నారని ఈరోజు మరి నారా లోకేష్ గారి ఈ యొక్క బర్త్డే విషెస్ మనందరం కూడా గట్టిగా లోకేష్ గారికి తెలపాలని కొనుక్కుంటూ మీ అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే నారా లోకేష్ సార్ థ్యాంక్ యూ సో మచ్